హాయ్ హలో అండి. ఇన్ని సీజన్లో ఇంత వరస్ట్ సీజను ఇంతవరకు అయితే నేను ఫస్ట్ టైం చూడటము. ఇది నా మాటే కాదు, అందరి మాట కూడా. ఇంత చండాలమైన వరస్ట్ బిగ్ బాస్ 8 ఇప్పుడే చూడటము. అసలు ఎవ్వరు కూడా వీళ్ళు మంచిగా ఉన్నారు, వీళ్ళు పద్ధతిగా ఉన్నారు, వీళ్ళు ఆట బాగా ఆడుతున్నారు అనే వాళ్ళైతే ఎవరు నాకు కనిపించలేదు. మన తెలుగు వాళ్ళ దురదృష్టం ఏంటంటే తీసుకొచ్చి అందరినీ, హిందీ వాళ్ళని, కన్నడ వాళ్ళని కాదు కేరళ వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టి మనకి తలనొప్పి తెప్పిస్తున్నారు ఈ బిగ్ బాస్. మరి అంతకాడికి ఎందుకు ఈ బిగ్ బాస్ వాళ్ళ దగ్గరే పెట్టుకోవచ్చు కదా, లేకపోతే తెలుగు తప్ప మిగతా అందరు లాంగ్వేజెస్ ఈ బిగ్ బాస్లో ఉన్నారు అని చెప్పొచ్చు కదా. చూడటంటేనే అసహ్యం వేస్తుంది అనమాట, అసలు చండాలం అనిపిస్తుంది బిగ్ బాస్. ఎందుకంటే అరే తెలుగు బిగ్ బాస్ ఉండిద్ది, కన్నడ బిగ్ బాస్ ఉండిద్ది, హిందీ బిగ్ బాస్ ఉండిద్ది, అన్ని బిగ్ బాస్లు ఉన్నప్పుడు మన తెలుగు బిగ్ బాస్లో తెలుగు వాళ్ళని తీసుకోకుండా ఈ తెలుగు రాని వాళ్ళని, ఈ కన్నడ వాళ్ళని, అలానే ఈ తమిళ వాళ్ళని, మలయాళం వాళ్ళని వీళ్ళని తీసుకోవటం ఏందో మన దురదృష్టం కాకపోతే కాదు. బిగ్ బాస్ ఇంతకన్నా టాలెంటెడ్ పీపుల్స్ మన తెలుగు వాళ్ళ లేరా బిగ్ బాస్? కాదు, ఇంతకన్నా ఆట ఆడేవాళ్ళు మన బిగ్ బాస్లో లేరా బిగ్ బాస్? కాదు, మన తెలుగులో లేరా బిగ్ బాస్? అయ్యి ఆ ప్రేరణ ఏం ఆడుతుంది, ఆ యాస్మిన్ ఏం ఆడుతుంది, ఆ పృథ్వీ ఏం ఆడుతున్నాడు, ఏం గేమ్లు ఉన్నాయి, అసలు వాళ్ళ దగ్గర ఏం గేమ్ ఉందని వాళ్ళలో ఏం చూసి బిగ్ బాస్కు తీసుకున్నారో అస్సలు అర్థం కావట్లేదు. యాస్మిన్ అంత వరస్ట్ కంటెస్టెంట్ని నేను ఈ ఎన్ని ఎపిసోడ్లు నేను ఎక్కడా చూడలేదు, ఈమెనే చూస్తున్నాను. ఆ ప్రేరణకి తెలుగు రాదు, ఏమీ రాదు, ఊరికి అరవటం తప్ప. మళ్ళీ మరి వీళ్ళల్లో ఏం క్వాలిటీ నచ్చిందో, వీళ్ళల్లో ఏముందో, మరి మిగతా వాళ్ళ తెలుగు పీపుల్లో ఏమీ లేదో అస్సలు అర్థం కావట్లేదు. కాదు, ఈ విధంగా అయిపోయింది మన తెలుగు ఇండస్ట్రీ. అసలు చెప్పుకుంటేనే సిగ్గుసేట అనమాట. ఇలాంటి మందనాన్ని తీసుకొచ్చి మన బిగ్ బాస్లో పెడతాం చాలా వరస్ట్ అనిపిస్తుంది. ఇంకా నిన్నైతే ఎపిసోడ్స్ అన్ని ఎపిసోడ్స్లో కూడా జస్ట్ ఒక్కరినో ఇద్దరినో వేరే వాళ్ళని తీసుకొచ్చేవాళ్ళు. ఏంటో మన తెలుగు వాళ్ళకి పిచ్చా లేకపోతే మెంటలో అర్థం కాదు. మొత్తం కన్నడ వాళ్ళని తీసుకొచ్చి పెడతారు, సీరియల్లే వాళ్ళనే తగలబెడుతున్నారు, కాదు సీరియల్ హీరోని హీరోయిన్ని వాళ్ళనే తీసుకొస్తున్నారు. ఆఖరికి బిగ్ బాస్లో కూడా తెలుగు బిగ్ బాస్ అయ్యుండి దీంట్లో కూడా వాళ్ళనే తీసుకొస్తున్నారు. ఏంటో అసలుకి చండాలం అనిపిస్తుంది, చూడటానికి అసహ్యం అనిపిస్తుంది. ఇంకపోతే చాలా డెవలప్ అయింది. మీరు గమనిస్తే మణికంఠ అండి, మణికంఠ చాలా క్లారిటీతో మాట్లాడుతున్నారు, చాలా మంచిగా మాట్లాడుతున్నారు. ఈ యాస్మిన్కి ఎంత నోటి దురదంటే అంత నోటి దోల అని చెప్పొచ్చు. వాస్తవంగా చెప్పాలంటే దానికి అసలు ఏమీ రాదు, గేమ్ ఉండదు, యాక్షన్స్ మాత్రం చేసిద్ది, డ్యాన్స్లు వేసిద్ది, ఎర్రి డ్యాన్సులు వేసిద్ది, ఎర్రి మాటలు మాట్లాడిద్ది. కాదు ఓహాహా అని ఏం చేస్తుంది, కోతిలాగా చేస్తుంది, అన్ని కోతి పనులు చేస్తుంది అనిపిస్తుంది. అరే మణికంఠ ఆమె వినేది వినాలి కదా, వినకుండా ఎన్ని మాటలు ఆమె జారింది. కాదు బొక్కనిద్ది తొక్కనిద్ది, ఇలాంటి వాళ్ళందరం తీసుకొచ్చి మన తెలుగు బిగ్ బాస్లో పెట్టి మన ఆ దరిద్రం మీరు కూడా చూడండి అని ఈ బిగ్ బాస్ షోని పెట్టారు. నిజంగా ఇలాంటి వాళ్ళని బిగ్ బాస్లో తీసుకొచ్చే బదులు అసలు ఆపేస్తే ఎవరు ఎలా ఉండేవాళ్ళు అలానే ఉంటారు. ఎందుకంటే బిగ్ బాస్ అంటే, మన తెలుగు బిగ్ బాస్ అంటే సరదా, అలానే ఎంటర్టైన్మెంట్ షో, కొంచెం మైండ్ పీస్ఫుల్ కోసం చూస్తే ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అంతకన్నా గొప్ప వాళ్ళు లేరా తెలుగులో, అంతకన్నా నటించే వాళ్ళు లేరా, అంతకన్నా అందంగా ఉన్న వాళ్ళు లేదు తెలుగులో? ఎంతమంది ఉన్నారు తెలుగులో, మస్తు టాలెంటెడ్ ఉన్నారు. దాని బొంద, దానికి ఏం టాలెంట్ ఉంది అసలు, అది ఏం గేమ్ ఆడుతుంది, ఏం చేస్తుంది? నేనైతే ఇన్ని రోజుల నుంచి చాలా ఓపికతో వెయిట్ చేశాను. ఎందుకంటే అది యాస్మిన్ గౌడ దాని పేరు కాదు, అది ఏంటి అసలు, అది ఏం మాట్లాడిద్ది, అన్ని పదజాలాలు మాట్లాడటం అవసరమా? అక్కడ మన ఈ ఎలిమినేషన్ ఎపిసోడ్లో మణికంఠ ఎంత పద్ధతిగా ఎక్కడా కూడా నోరు జారకుండా, ఎక్కడా కూడా పదజాలం మాట్లాడకుండా చక్కగా తనకేం పాయింట్లు నచ్చలేదో అది చెప్తుంటే ఈ యాస్మిను ఏంటి నువ్వు చేసేది, నా బొక్కలోది బొక్క తొక్క అనేసేసి ఇలాంటి ఇంకెందుకులే ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ చూసినా సీరియల్, ఎక్కడ చూసినా కన్నడాల వాళ్ళే కనిపిస్తారు. అంటే కన్నడ వాళ్ళని తీసుకోవటం అంటే ఫస్ట్ తెలుగు వాళ్ళు కదా, తెలుగు ఇండస్ట్రీలో వాళ్ళు రాజ్యం ఏలుతున్నట్లుంది కాదు, ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నారు. మన తెలుగు వాళ్ళు, మన షో, మన తర్వాత వాళ్ళు, అంతేగాని మొత్తం ఇప్పుడు మీరు గమనిస్తే ఊరికి తిట్టుకోవటం కాదు, మీరు ఒకసారి ఆలోచిస్తే ప్రతి సీరియల్లో కూడా వాళ్ళు, పృథ్వీ తెలుగు అతను కాదు, ప్రేరణ తెలుగు అతను కాదు, ఆ నైనిక తెలుగు అతను కాదు, ఇంకా నిఖిల్ తెలుగు అతను కాదు. ఎందుకంటే మనది తెలుగు చాలా స్వచ్ఛమైనది. తెలుగు అన్ని భాషల్లో కల్లా తెలుగు లెస్స అన్నారు కాబట్టి తెలుగు ఈజీగా 2 నెలలు మాట్లాడితే ఈజీగా ఎవరికైనా వచ్చిద్ది. మన దురదృష్టం ఏంటంటే వీళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చి తెలుగు నేర్చేసుకొని ఆఖరికి ఈ బిగ్ బాస్ షోలో కూడా తెలుగు బిగ్ బాస్ అని పెట్టి ఈ కన్నడ వాళ్ళని, తమిళ వాళ్ళని వీళ్ళందరం తీసుకొచ్చి పెట్టి మనల్ని ఎంటర్టైన్ చేయాలనుకుంటున్నారు ఈ బిగ్ బాస్. కానీ మరి తప్పదు కదా, ఎందుకంటే మరి మన తెలుగు షో మనం వెళ్ళైతే కన్నడ వాళ్ళు తెలుగు అయితే చూడము కాదు, అదైతే మనం చూడము. మన తెలుగు కాబట్టి, అది రియాలిటీ షో కాబట్టి మనం చూస్తాం కాబట్టి సో ఇంక మనకి తప్పదన్నమాట ఇలాంటి వాళ్ళ గురించి. అంటే మీరే అందరూ అనుకుంటారు మరి మీరు అంత, ఎందుకంటే మరి ఆమె బిగ్ బాస్లో ఉంటుంది కాబట్టి ఆడియన్స్ అంత రైట్ ఉండేది కాబట్టి మనం మాట్లాడతామే. ఆమె పర్సనల్స్ మనకు అవసరం లేదు. బిగ్ బాస్లో ఏం జరుగుతుంది, ఆమె ఏం మాట్లాడుతుంది అనేది మాత్రమే నేను మాట్లాడుతున్నాను. సో కొంతమంది కోపం రావచ్చు, సో ఆలోచిస్తే కోపాలు రావు అన్నమాట. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఇన్స్టాలో చూస్తే ఎంత మంచి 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 టాలెంటెడ్ ఉన్నారు. వీళ్ళందరం తీసుకొచ్చి ఎవరో ఒక్కరు కాకుండా మొత్తం ఉన్న 12 మందిలో 7గురు మొత్తం అదర్ లాంగ్వేజెస్ ఉండి తెలుగు బిగ్ బాస్ అని పెట్టి అది మనం చూడటం సిగ్గుసేట అనమాట. అయితే యాస్మిన్కి నోటి దురద, నోటి గుల అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఆమెను ఎలిమినేట్ చేయడు బిగ్ బాస్. నెక్స్ట్ శోభా శెట్టి లాగా ఉందన్నమాట ఆమె. ఎందుకంటే లాస్ట్ టైం శోభా శెట్టి విర్రవీగితనము, ఆమె ఎగరటము, ఆమె ఆహాహా నువ్వేంటి అనటం మొత్తం దించింది ఈమెని. ఇంకా ఈమె వచ్చేసి బొక్క తొక్క అని మాట్లాడిద్ది, తొక్క మొఖంది దీని ముఖము కాదు. అరే మనకంటే ఎదురుగున్న అతను తన పాయింట్స్ చెప్పి ఎలిమినేట్ చేస్తే ఎలిమినేట్ చేయి, నువ్వేంటి నా బొక్క తొక్క అనేసి అంటే వరస్ట్ క్యాండిడేట్ ఎవరంటే బిగ్ బాస్ 8లో యాస్మిన్. సో నేనే కాదు చాలామంది కూడా ఇది చెప్తున్నారు. ఆమె బిహేవియర్ కూడా అలా ఉంది. ఈ ప్రేరణ దీని ముఖం దీని బొంద ఏం తు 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 అంటుందే తప్ప పాయింట్ మాట్లాడదు, ఏమీ మాట్లాడదు. ఫ్రెండ్స్ మీ అందరికి చాలా కోపం రావచ్చు, ఎందుకంటే తెలుగు బిగ్ బాస్లో వీళ్ళందరిని పెట్టి ఇంత చేస్తున్నప్పుడు చాలా కోపం వస్తుంది. కానీ మనం ఏం చేయలేం కాబట్టి మన సామాన్యము అందరికీ బిగ్ బాస్కి వెళ్ళాలనే ఉంటుంది. కానీ తెలుగులో టాలెంటెడ్ పీపుల్స్ చాలామంది ఉన్నారు. ఫస్ట్ మన తెలుగు వాళ్ళ తర్వాతే ఎవరైనా కానీ, నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నాను, అంతే తప్ప వాళ్ళంటే నాకు కోపం కాదు. మన తెలుగు వాళ్ళు ఉన్నారు చాలామంది, చాలా చాలా చాలామంది ఉన్నారు టాలెంటెడ్ వాళ్ళు. వాళ్ళని తీసుకోకుండా 12 మందిలో 7గురిని వాళ్ళనే తీసుకుంటే వాళ్ళకి సరిగ్గా తెలుగు రాదు, ఏమి రాదు. ఇక అట్లీస్ట్ రియాలిటీ షోలో కూడా వాళ్ళని తీసుకొచ్చి పెడితే సీరియల్లో, సినిమాల్లో, వీటన్నిటిలో వాళ్ళే ఉంటే ఇంకా ఈ రియాలిటీ షోలో కూడా ఉంటే ఇంకా మనం మన తెలుగు వాళ్ళని ఎటుపోవాలి? మనల్ని ఎవరు తీసుకోరు, అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు ఎవరు తీసుకోరు. మన తెలుగు వాళ్ళ గొప్పతనం అది, అందరం తీసుకొని ఏకం చేసుకోవటం దురదృష్టం. ఇంకా ప్రేరణ విషయంలో వస్తే అది అంతే. మీరు గమనించారో లేదో, మణికంఠ ఎలిమినేట్ చేసిన తర్వాత బొక్కందే తొక్కంది యాస్మిన్ వెళ్ళి పక్కన ఉన్న ప్రేరణకి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అంటే ప్రేరణ, పృథ్వీ వీళ్ళందరూ కూడా ఒకటనమాట. ఆల్రెడీ 2 గ్రూపులు ఉన్నది, కన్ఫర్మ్ అయిపోయింది. అయితే నిఖిల్ చాలా ఇదిగా ఉండే నిఖిల్ చాలా తగ్గిపోయాడు. ఇది ఉంది కదా, సోనియాది ఉంది కదా, అదైతే మొత్తానికి ఈ పృథ్వీ చుట్టూనే తిరుగుతుంది. దానికి గేమ్ లేదు, ఏమి లేదు, ఈ పృథ్వీ చుట్టూ పృథ్వీ తిరుగుతుంది. నాకు ఆట ఎవరు కనిపించి డెవలప్ అయింది, మెచ్యూర్గా మాట్లాడుతున్నారు, ఆటపరంగా మాట్లాడుతున్నారు, ఏమి వేరే ఏం తీసుకోకుండా ఏది ఉందో దాన్ని ఎత్తి చూపిస్తున్నారంటే మణికంఠ. మణికంఠ చాలా బాగా ఆడుతున్నారు. ఈ నైనిక అంతా పిల్లిలాగా ఉందన్నమాట. ఎవరైనా అంటే మ్యావ్ అనేది సైలెంట్ కూర్చుంటుంది, ఎవరేమన్నా అంటే మ్యావ్ అంటుంది, సైలెంట్ కూర్చుంటుంది అనమాట. ఆ మాట కూడా అసలు ఏమీ బాగలేదు. ఫస్ట్ ఉన్నంత ఇదైతే అసలు లేదు. సోనియా అయితే అసలు మొత్తానికి చప్పబడిపోయింది. పాపం ఈ తింగిరిది ఉంది కదా మనకి, ఎవరంటే ఇంకా ఆమె 2 గుడ్లు తింది అనేసి ఓ ప్రేరణ ఎగిరి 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 పడుతుంది. విష్ణుప్రియ మీద అయితే తొక్కేస్తున్నారు. విష్ణుప్రియ కూడా చాలా కరెక్ట్గానే అడుగుతుంది, చాలా మాట్లాడుతుంది. కానీ ఈ దొంగ మొఖాలు ఉన్నారు కదా, ఈ ప్రేరణది అది కుక్కలాగా ఒరుగుతుంది తప్ప దాని దగ్గర ఆటలేదు, దాని బొందలేదు, పాడులేదు. సో ఇలా మాట్లాడాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కోపము, ఎందుకంటే అలాంటి ఆటలు లేని పాటలు లేని వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టి మన ఎత్తికేసే చూడండి అని అన్న బిగ్ బాస్ మీద కోపం అనమాట. సో ఇంకపోతే ఇంకా మన కిరాక్ సీతని అసలుకి ఏమన్నా ఎలిమినేట్, దేనికి ఎలిమినేట్ చేసింది ఆ ప్రేరణ? అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా దాని ముఖానికి? కాదు, ఎగురుతుంది. వాళ్ళిద్దరూ షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటున్నారు. ఆ పృథ్వీ మళ్ళీ మీరు గేమ్లో ఎంత వరస్ట్ అంటే, తను చెడిన కోతి వనవెల్లా చెడుతుందన్న సామెత ఉంది కదా, ఆ పృథ్వీ తను ఆడిన వాళ్ళు అన్నీ తీసి కింద పడేసేసేయటము, అన్నీ చేయటము, ఇది. ఇంకా నబీల్ వచ్చేసి ప్రేరణని ఎలిమినేట్ చేస్తే నవీల్ కరెక్ట్గా మాట్లాడుతున్నారు. మన వాళ్ళు నవీన్ కానీ, మణికంఠ కానీ, మన కిరాక్ సీత కానీ ఒక పద్ధతిగా ఏవి ఎత్తాలో అవే మాట్లాడుతున్నారు తప్ప వేరే కాదు. ఇవి సగం తెలుగు రాదు, ఏమి రాదు, ఈ మాత్రం అన్నీ వాటికి అర్థాలు తెలిసి వాళ్ళ ముఖాలకి ఏవి పడితే అవి మాట్లాడేసేస్తున్నారు. కాదు, ఏ పడితే వాళ్ళు మాట్లాడేస్తున్నారు. మొత్తానికైతే హాట్ హాట్గా అయితే అందరూ ఎలిమినేట్ అయ్యారు. ఇంకా ఏదైతే మనకి చీఫ్ పదవులు ఉన్న వాళ్ళు మాత్రం ఎలిమినేట్ అవ్వలేదు. మరి అందరూ కూడా చీఫ్గా ఎన్నుకున్నారు కదా ఆయన్నైతే, మరి ఆయన ఏమి సమాధానం చెప్తాడో ఆయన కూడా ఎంత ఏమీ కనిపించట్లేదు. బట్ నబీల్ బాగా ఆడుతున్నాడు ఆట, ఒక ఫోకస్గా ఆడుతున్నాడు. మణికంఠ బాగా ఆడుతున్నాడు ఫోకస్గా. ఈ నైన్గా కానీ యాస్మిన్ ఎగరటము, గెంతటము, ఎక్కిరీయటము ఇవే కనిపిస్తుంది తప్ప ఆట అయితే ఎక్కడ కనిపించట్లేదు. ప్రేరణ కూడా అంతే, ప్రేరణ కూడా హైపర్గా అరుస్తుంది కాదు వాగేసేస్తుంది, అంతేగాని ఆట పరంగా అయితే ఏమి కనిపించట్లేదు. గట్టిగా పర్ఫెక్ట్గా ఆటను ఆటగా ఆడేదంటే సీత బాగా ఆడుతుంది, అలానే మణికంఠ బాగా ఆడుతున్నాడు, నవీల్ బాగా ఆడుతున్నాడు, నిఖిల్ బాగా ఆడుతున్నాడు. బట్ నిఖిల్ ఫస్ట్లో ఉన్నంత చాలా తగ్గిపోయాడు. ఇంకా ఈ సోనియా మీద చాలా అందరూ ఎక్స్పెక్ట్ చేసుకుంటే అది మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. మొత్తం ఆ పృథ్వీ చుట్టూ ముడుతుంది. ఈ పృథ్వీకి హైపర్ ఉంది కానీ ఆట ఒక పద్ధతిగా వెళ్ళాలని తెలియదు. తాను చెడగొట్టుకుంటూ గేమ్ పక్కన వాళ్ళు కూడా చెడగొడుతున్నారు. వరస్ట్గా ఉందన్నమాట biggboss అయితే అసలు. ఎందుకంటే ఫస్ట్ యాస్మిన్ని ఎలిమినేట్ చేస్తే biggboss నెక్స్ట్ చూస్తాము, యాస్మిన్ తర్వాత ప్రేరణ, వీళ్ళిద్దరు వెళ్ళిపోతే biggboss కొంచెం మంచిగుండిద్ది. వచ్చేవాళ్ళు ఎవరో మన తెలుగు వాళ్ళు ఉంటే ఇంకా మంచిగుండిద్ది అనేసి నా అభిప్రాయం. సో దీన్ని తీసి బ్యాడ్ కామెంట్లు దయచేసి మీరు పెట్టకండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎంతోమంది ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి మన ఈ రియాలిటీ biggboss షోలో 12 మందిలో 7 మందిలో అదర్ లాంగ్వేజెస్ తీసుకొని మిగతా వాళ్ళని తెలుగు వాళ్ళని తీసుకోవటం మన దురదృష్టము. సో అదనమాట, అందువలన నేను ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది. సో మీరు బ్యాడ్ కామెంట్లు కాకుండా ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళకన్నా గేమ్గా, వాళ్ళకన్నా టాలెంటెడ్గా, వాళ్ళకన్నా బాగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు మన తెలుగు వాళ్ళలో. సో వాళ్ళని తీసుకొని మన తెలుగు షోకి పూర్తిదనం తెలుగు షో అని పెడితే బాగుండు అని అనిపించింది, అది నా ఉద్దేశము. సో ముందైతే యాస్మిన్ పోతే బిగ్ బాస్కున్న సగం దరిద్రం పోయిద్దని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.